Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 16వ శీర్షిక ప్రభువును ఏమిటి అడిగేది? ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర: ఏది కావలిస్తే అది ప్రభువును అడుగు, కానీ దీనికి బదులు అది కావాలని అడగకు. నేను నీ నామస్మరణ చేస్తున్నాను కాబట్టి నా ప్రార్థన ప్రకారము అనుగ్రహించు. నీకోసమని ఎప్పుడూ ఈ విధముగా దేనిని అడగకు. ఎప్పుడైనా ఈ విధముగా అడగవలసి వస్తే ఇతరుల కోసం అడుగు. ప్రభు, ఆ దీనుని బాధలు పోగొట్టు, దానికి బదులు నా కష్టములను వృద్ధి చెయ్యి. లేదా నేను ఏమైనా పుణ్యకార్యం చేసి ఉంటే దానికి బదులు అతని కష్టములను తగ్గించు. ఈ విధముగా ప్రార్థన చేయడము బేరమాడడం కాదు. కరుణామయుడవగు ఓ కృష్ణ, ప్రేమించడమును నాకు బోధించు. ప్రేమించడంలో నాకు సౌఖ్యమును కలుగుగాక. ఇక దేనికోసము నేను ప్రార్థన చేసేది? నాకు కావలసింది ప్రతిదీ నీవిచ్చావు, ఇస్తూ ఉన్నావు. కోరకుండా నీవు ఇచ్చే వస్తువులు కావాలని నేను కోరి దోషం చేయకుండా ఉందునుగాక. అమూల్యమణులు నీ వద్ద ఏమి ఉన్నవో నాకు తెలియదు. ఆ రత్నములలో అమూల్యమైనదేదో ఎంచుకోలేక నీ వద్ద నుంచి గాజుముక్క తెచ్చుకుంటానేమోనని నా భయము. నీ వద్ద నుంచి నేనేమీ కోరకుండా ఉండుటకు సమ్మతిస్తాను. నీ అంతటి నీవే నాకు అమూల్య రత్నములిస్తావు. నీ దయ కోసము నేనెప్పుడూ ఎదురు చూస్తున్నాను. నాకు ఎట్లా అడగాలో తెలియదు. కాబట్టి నాకేమి కావలసి ఉంటుందో నీవే తెలుసుకుని వాటిని నీవే దయచేయి. 1-2 లోకానికి సంబంధించిన పదార్థములను అడిగిన పిమ్మట ఆయననేమి అడిగినా అది మనకు వస్తుంది అని నమ్మకముతో కలిగి ఉండాలి. నమ్మకం కలగడం కోసమే 1-2 పదార్థములు ఆయనను అడగడం, తర్వాత లోకానికి సంబంధించిన వస్తువులను వేటిని కోరకు. ప్రేమ భక్తి తప్ప ఇంక వేటిని అతనిని అడగకు. నీవు ప్రేమ అడగబూనుకున్నప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు మొట్టమొదట తటస్థిస్తవి. వెనుకకు తగ్గితివా లాభం లేదు, ముందుకు జరిగితివా జయము నీదే. ఆకాశం మీది చంద్రుడని అద్దముని ఇచ్చి శిశువును మోసపుచ్చినట్లే నీవు ప్రేమను కోరినప్పుడు అతడు నీకు చిల్లర ఆట వస్తువులు ఇస్తాడు. కానీ మోసపోకు. అది ఇమ్మని ఇది ఇమ్మని ప్రజలు తెలియక భగవంతుని ప్రార్థిస్తారు. అతనిని ఏమి అడగవలెనో మనకు తెలిసి ఉంటేనా అసలు?
ఆయన ధనాగారంలో అమూల్యమణులెట్టివి ఉన్నవో మనకు తెలియక వట్టి ఆట వస్తువులు పుచ్చుకొని చక్కా వస్తాము. ఇంతకన్నా పరిహాసభాజనమైన విషయం ఇంకొకటి ఉన్నదా? గ్రహించుటకు శక్తి చాలక శీఘ్రముగా నశించే ఐహిక సుఖములను విశ్వనాయకుని వేడుకొని మోసపోతున్నాము. తెలియని తెలియరాని ఆ ధనాగారంలో ఏమి మణులున్నవో మనకు తెలియనప్పుడు అందులో మంచి విమ్మని ప్రార్థించడం ఉచితంగా ఉంటుంది. అప్పుడు ప్రేమకు మనకు తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే అతని మణులలో కల్లా ఇదే చాలా విలువైనది. ఇదే అంటే ప్రేమ అన్నమాట. ఆయన ప్రేమే చాలా విలువైనది. దీనిని అతడు చాలా ఆప్యాయంగా చూసుకుంటాడు. శ్రీకృష్ణ ప్రేమ కావలసిన వారు ఇంకేమీ అతనిని కోరరాదు. ఎప్పుడూ అతనిని మరువకు. నీ కష్టములను అతని ముందర వెళ్ళబోసుకో. కష్టములను వినేవాడు అతడొక్కడే. అతడు ఎవరు చెప్పినా వింటాడు. ఇంకో మాట, నీ దగ్గరే ఎప్పుడూ అతడు ఉండడం వల్ల ఎప్పుడు నీవు చెప్పినా వింటాడు. మనసా అనుకునే మాటలు అతనికి వినబడతవి. మనసులో అనుకునే మాటలంటే అతనికి చాలా ఇష్టం. గట్టిగా చెప్పిన మాటలు అతడు వినవచ్చు, వినకపోవచ్చు. మనస్సులో చేసిన ప్రార్థన మాత్రము వ్యర్థము పోదు. నీ హృదయమందలి దుఃఖములు, విచారములు, ఆశలు అతనికి తెలియజేయి. అప్పుడు విన్నాడో లేదో చూడు. మిక్కిలి దగ్గర బంధువుల కంటే ఎక్కువ అనురాగము నీ ఎడల చూపుతాడు. అతని దయ అసామాన్యము. దుఃఖాశ్రువులను అతడు చూసి సహించలేడు. ఎవరైనా దుఃఖించడం అతడు చూస్తే వారికి తెలియకుండానే త్వరలో దుఃఖకారణం పోగొడతాడు. ఏమీ దాచుకోకుండా అందలి మంచితోనూ చెడ్డతోనూ కూడా నీ హృదయమును అతనికి వెల్లడి చేస్తివా, తలపున కందని ఎప్పుడూ ఎరుగని మిక్కిలి ఆశ్చర్యకరమైన హృదయమును కదిలించే అతని లీలలకు సంబంధించిన మాటలు చెవిలో వేస్తాడు. అప్పుడు నీవు ధన్యుడవైనట్లు భావించుకుంటావు అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక ఏకాగ్రత లేని ప్రార్థన ఫలదాయకమా? ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. Kusumahara, Kusumahara, Kusumahara.